ఓం విశ్వకర్మ గురవే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారం. రామాయణ మహాత్యములో రెండవ భాగానికి స్వాగతం. ఆ బ్రహ్మసభ లోపల నారద మహర్షి సనకాదులకు తెలియజేస్తున్నాడు. గౌతమ మహర్షి సోమదత్తునికి ఇట్లాంటిగా శాపం ఇచ్చిండు. ఓ విప్రోత్తమా తెలియజేసద వినుమని రచించ మహర్షి వాల్మీకి Ramayanam రమ్యముగను. భక్తితో రామకథామృతము వినిన విముక్తులౌదురు పాపములు పటాపంచలుగాగా. ఈ సౌదాసుని ప్రార్థనను విని గౌతమ మహర్షి తెలియజేస్తున్నాడు, మహాత్మా, మరి నాకు శాపము ముక్తి ఎట్లాంటిగా కావాలా? మరి Ramayanam ను ఎవరు రచించిండ్రు? ఆ రచించిన మహాత్ముని పేరేమిటి అని ఇట్లాంటిగా అడిగిండని అక్కడ బ్రహ్మసభ లోపల నారద మహర్షి సనత్ కుమారునికి తెలియజేస్తున్నాడు. కానున్నది కాక మానదెవ్వరికైనా కర్మవశము తప్పించాయిసు వశమే చూసు దుఃఖిం సమితము రాక్షస తనువును శాప ఫలమిట్లాయనని సౌదాసుడచట. కర్మల ఏది ఏది ఉంటుందో అది తప్పకుండా అయి తీరుతుంది. దాన్ని తప్పించ వశం ఎవ్వరికీ కూడా కాదు. ఆ కర్మ ఫలితాలను కూడా పరమాత్ముడు కూడా అనుభవించవలసి వచ్చినప్పుడు అనుభవిస్తాడు కూడా. తన యొక్క రాక్షస శరీరంను చూసి సౌదాసుడు చాలా దుఃఖపడుతున్నాడు. అతి భయంకరాకారుడై క్షుధతృష్ణల బాధ కోర్వలేక పట్టి భక్షించును వన్య ప్రాణుల మనుషుల పాప పుణ్య భీతిలే కడవి అందు. ఎప్పుడైతే ఈ సౌదాసుడు రాక్షసుడైండు, అడవి లోపల ఎవ్వి దొరుకుతాయి వీటిని, పక్షులను, మృగములను, మనుషులను కూడా ఇట్లాంటిగా పట్టుకుంటా భక్షణ చేస్తున్నాడు, తింటున్నాడు. ఆకలి బాధ, ఆకలి బాధ కోర్వలేక ఏది దొరుకుతుంది, ఎవరిని దొరికితే వారిని, పక్షి దొరకని, మృగాలు దొరకని, మానవులు దొరకని వాళ్ళని చంపుకుంటా తింటున్నాడు. పాపం లేదు, పుణ్యం లేదు, ఆ భయమే లేదు అతనికి. అంతగా బాధిస్తున్నాయి ఆకలి బాధలు.
ఓ విప్రవరులారా, శతయోజనా వనమందు నెచటగాంచిన కలేబరములు ఎముకలు భయంకరముగా భూత ప్రేతములతో నిండియుండా. ఓ బ్రాహ్మణోత్తములారా, నారద మహర్షి తెలియజేస్తున్నాడు ఈ విషయాలన్నీ కూడా సనకాదులకు. స బ్రహ్మసభ లోపల ఓ విప్రోత్తములారా, బ్రాహ్మణోత్తములారా, వంద యోజనముల పెట్టున్నటువంటి వనము లోపల ఉన్న మృగములను, దొరికినటువంటి మానవులను ఇట్లాంటిగా భక్షించి భక్షించి అక్కడ మృగాలు లేకుంటాయి. ఎటు చూసినా కలేబరాలు, ఎక్కడ చూసినా ఇట్లాంటిగా రక్తము, మాంసం ముద్దలు, ఇవి బొక్కలు ఇట్లాంటిగా అడవి లోపల నిండి ఉండిపోయినాయి. షణ్మాసముల నడవినంతయు క్షయముగా వించి ప్రాణుల బౌగా అచటి నుండి దర్లి మరి ఒక వనముండి భక్షించు నిత్య నరమాంసమే పాప భయము లేక పరగనచట. వంద యోజనముల పెట్టున్నటువంటి అడవి లోపల ఎవ్వి ఉంటే అవి ఆరు నెలల్లో అక్కడ ఉన్న అన్నిటిని కూడా దొరికినాయి దొరికినట్లుగా భక్షిస్తే అక్కడ భూతాలు ప్రేత ఇవన్నీ కూడా నాట్యం చేస్తున్నాయి. అక్కడ తినటానికి ఏమీ లేవు సౌదాసునికి, ఆ రాక్షసునికి. ఇట్లాంటి ఇక్కడ ఏం దొరుకులేవని వేరొక వనము లోపలికి వెళ్ళి అక్కడ ఇదే పని పట్టుకోవాలా, జంతువులను, మానవులను, పక్షులను ఎవ్వి దొరుకుతా వీటిని భక్షిస్తున్నాడు. ఆకలి బాధ, అటువంటి శాపం మరి ఆ గౌతమ మహర్షిది. వనమందు దైత్యుడు సంచరించుచు చేరవచ్చే నర్మదా నది తీరమంతలోనా గానము చేయుచు రామనామముల వచ్చెను గర్గుడు పరవశముందుచు నచటికి. ఈ సౌదాసుడు అనే రాక్షసుడు తిరుగుతూ తిరుగుతూ ఈ వనమందు ఆ సౌదాసుడు అనే రాక్షసుడు ఇట్లాంటిగా తిరుగుతూ తిరుగుతూ నర్మదా నది తీరం కచ్చి చేరిండు. అదే సమయం లోపల గర్గ మహర్షి ఆ కడవను తీసుకొని నర్మదా నది జలములు తీసుకుపోవటానికి పరమాత్ముని నామస్మరణను స్మరణను చేసుకుంటా ఇట్లాంటిగా ఆ నర్మదా నది లోపలికి వచ్చేసిండు. విశ్వేశ్వరు సుతింపుచు గర్గుడు పవిత్రమునర్చు గంగా జలముల దీసుక రాగజూసి సంతసించి దైత్యుడు భక్షించదనని రారమాంసమని. ఆ పరమాత్మని స్తుతి చేసుకుంటా, ప్రార్థించుకుంటా, అతని నామములను ఇట్లాంటిగా ఉచ్చరించుకుంటా ఆ గర్గ మహర్షి నదీ తీరానికి వచ్చి ఆ నది లోపల దిగి ఆ కడవ నిండా నదీ జలాలను తీసుకొని ఇట్లాంటిగా పరమాత్మని నామస్మరణ చేసుకుంటా రాంగా ఈ సౌదాసుడు అనేటటువంటి రాక్షసుడు చూసిండు. చూసి, అబ్బా చాలా రోజులకు నరమాంసం తింటున్నా నేను, ఇతన్ని నేను సంవరించి నేను తప్పకుండా అతన్ని భక్షిస్తా అన్న భావనతోటి ఇక్కడ సౌదాసుడు అనేటటువంటి రాక్షసుడు ఉన్నాడు. మునిని చంపను త్యక్తుడై కరములెత్త, మునిని చంపను త్యక్తుడై కరములెత్తను నుచ్చరించుచున్న రామనామములు విని కరములు కదలక ఏమి చేయుదునని గర్గ మహర్షితో దైత్యుడిట్లు బలికెనచట. సంవరిస్తాని చేతులు పైకెత్తేసరికి ఆ చేతులు పైనకి వెళ్ళినాయి, పైననే ఉండిపోయినాయి. ఇతడు నామా రామనామాలనే చదువుకుంటూ వస్తున్నాడు, ఉచ్చరించుకుంటూ వస్తున్నాడు. సంపుదామని ఇట్లా సిద్ధపడి చేతులు పైకెత్తితే ఈ రాక్షసుని చేతులు పైనే పైననే ఉన్నాయి. అప్పుడు ఇదంతా చూసి ఆశ్చర్యపడి ఆ గర్గ మహర్షితోటి ఈ సౌదాసుడు అనే రాక్షసుడు అంటున్నాడు, ఏమాశ్చర్యము మునివరా, నిన్ను చంపి భక్షింపకరములెత్త ఎత్తిన కరములు కదలకారావాయి నేమి చేయుదు నేడిచటా ఈశ్వరాజ్ఞ. మునీశ్వర, ఏం ఆశ్చర్యం ఇది, నిన్ను చంపి నేను తినాలని అనుకున్నా, నా ఆకలి తీర్చుకోవాలని అనుకున్నా, నిన్ను చంపుతాను చేతుల మీదకి ఎత్తేటోళ్ళకే కిందికి వస్తానే లేవు అని ఇట్లాంటిగా ఆ సౌదాసుడు ఆ గర్గ మహర్షితోటి అంటున్నాడు. నేను ఏం చేయాలి, ఆ పరమాత్మని లీల ఎట్లాంటిగా ఉన్నదో తెలియవశం కాదు కదా. భక్షించి నరులనెందరినో కాపాడే నిన్ను దివ్యనామములు.
నామమాత్యము వినగా పరమశాంతి పొంది తినే పరగ మహాత్మా. ఓ మునివర, ఇదేం ఆశ్చర్యం, ఎట్లయిపాయా? నిన్ను సంవరించి నేను నిన్ను తినాలని అనుకొని నిన్ను చంపడానికి నేను చేతులు పైకెత్తితే చేతులు కిందికి రాకనే లేవు. నువ్వు చదువుతున్నావు కదా నామా నామాలను, అవిటి మాత్యం వలన ఇవి కిందికి అసలేవో ఏమో చేతులు. ఇదేం ఆశ్చర్యం, నువ్వు ఎట్లా?
ఆ నామములను విని నేను కూడా.
శాంతి కలుగుతున్నది, నాకు శాంతి కలిగింది. నిన్ను చంపాలంటే నా మనసు రావడం లేదు. ముని సత్తమనేనిది వరలు గురువునపమానించిన ఫలితము నా నిజ గురు క్రోధి అయి శపించే దైత్యుడవై పడియుండుమని ధరణి అందు. ఓ మునివర, నా గురువుకు అపమానం జరిగింది నా వలన. నా గురుదేవుడు కోపంతో నన్ను ఇట్లాంటిగా శపించిండు. నువ్వు రాక్షసునివై ఈ భూమి మీద పడి ఉండాని ఇట్లాంటిగా నన్ను శపించిండు. ఓ మహాత్మ గురువరుని శాపము కడకు బోదెన్నటికి ఎంతటి వేత్తలైనా బహువేడ కరుణించి గురువరుడు శాప విముక్తి తెలిపి గుప్తమాయ గురువరుడచట. మహాత్మా, ఆ గురువరుని శాపం దాన్ని తీర్చటానికి ఎవరు తరం కాదు, ఆ బ్రహ్మరుద్రులకు కూడా ఇట్లాంటిగా తరం కాదు. మరి ఇట్లాంటిగా ఎంతటి వారికైనా కూడా అది తీసే సాధ్యం కానే కాదు, అది అసాధ్యం అది. అప్పుడు నేను ఆ గురుపాదములను పట్టుకుంటే ఆ గురుదేవులు కరుణించి నాకు శాప విముక్తి మార్గమును తెలియజేసిండు మహాత్మా అని ఈ సౌదాసుడు అనే రాక్షసుడు గర్గ మహర్షితోటి ఈ విధంగా అన్నాడు. వాల్మీకి మహర్షి పూర్వమందు శ్రీరామ కథను రచించననుచు కార్తీక మాస శుక్ల పక్షమందు పాడ్యమి మొదలు నవమి వరకు తొమ్మిది రోజులు వినవలెనని నా గురుదేవులు గౌతమ మహర్షి తెలియజేసిన విషయము, శాప విముక్తి మార్గమును నాకు తెలియజేసిన అది చెప్తున్నా మహాత్మా నీకు. ఇంతకుముందు ఎప్పుడో పూర్వం వాల్మీకి మహర్షి రామకథను రచన చేసిండట. మరి కార్తీక మాసం లోపల శుక్లపక్షము నుండి పాడ్యమి వరకు తొమ్మిది రోజులు Ramayanam వినాల.
గర్గముని వరేణ్యుడు శ్రీరామ కథను కరుణతో వినిపించి నను శాప విముక్తిని గావించి నన్ను రక్షింపుమని బహువేడి బాగుగాను. ఆ బ్రహ్మ సభ లోపల నారద మహర్షి సనత్ కుమారునితో అంటున్నాడు. ఆ గర్గ మహర్షిని వేడుకుంటున్నాడు మహాత్మా, ఈ సౌదాసుడు వేడుకుంటున్నాడు రాక్షసుడు, మహాత్మా ఆ రామకథను నాకు వినిపించిన ఆ శాప విముక్తిని చేయి అని ఇట్లాంటిగా చాలాగా ఆ గర్గ మహర్షిని సౌదాసుడు వేడుకున్నాడు. నారద మహర్షి సనకాదులతో గర్గ మహర్షితో రాక్షసుడిట్లు బల్కగా విని మునివరుడాచర్యముంది దైతుడు సౌదాసుతో నిట్లు వచించే. ఎప్పుడైతే ఈ రాక్షసుడు నువ్వు రామకథను తెలిపితే నా శాప విముక్తి అవుతుంది అని ఎట్లాంటిగా తెలియసిండో అప్పుడు ఈ గర్గ మహర్షి విని ఇతని మాటలని లావాచర్యపడుతున్నాడు. రామనామాలు విన్నంత మాత్రముననే నీకు శాపం ఎట్లాంటిగా విముక్తి అవుతుంది అని ఇట్లాంటిగా చాలా సంతోషం అనిపిస్తున్నది, ఆశ్చర్యం అనిపిస్తున్నది. ఎప్పుడు కూడా కనివిని ఎరగని విషయమాయ ఆ గర్గ మహర్షి. మహాత్ముడనే ఓ రాక్షసోత్తమ శ్రీరామ కథామృతం వినుమని తెలియ విన్నవించే కార్తీక శుక్ల పాడ్యమి మొదలు నవమి దాకా భక్తితో వినెను సౌదాసుడచట. సరే మరి అట్లయితే నీ శాప విముక్తిని నేను చేస్తాను. కార్తీక మాసం పాడ్యమి నుండి నవమి దానిక ఈ గర్గ మహర్షి సౌదాసునికి ఇట్లాంటిగా రామకథను తెలియజేసిండు. కఠిన శాపముక్తుడాయను శ్రీరామ కథ వినినంతనే బాగుగాను రాక్షసత్వము పోయి బహువిధముల ప్రార్థించి నిలిచే ధరణి అందు. ఎప్పుడైతే ఈ మునీశ్వరుడు సౌదాసునికి ఆ రాక్షసునికి ఎప్పుడైతే రామకథను తెలియజేసిండో తొమ్మిది రోజులు కార్తీక శుద్ధ పాడ్యం నుండి నవమి దానకం ఇట్లాగా తెలియజేస్తే భక్తితోటి విన్నాడు ఈ సౌదాసుడు అనేటటువంటి రాక్షసుడు. అప్పుడు ఆ రాక్షసత్వం అంటే ఆ రూపమంతా కూడా వెళ్ళి వెళ్ళిపోయి ఎప్పటో మామూలు మనిషి అయిందని అక్కడ ఇట్లాంటిగా ఆ శౌనకాదులకు నారద మహర్షి తెలియజేసిండు.
రామ భక్తులున్న చోట ఉందురు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సేలుగా. రామాయణ పఠన శ్రవణ ఇంట సకల తీర్థములు దేవతలుందురు నిజముగా. ఎక్కడైతే రామ భక్తులు ఉంటారో, ఎక్కడైతే రామాయణ పఠన జరుగుతుందో అక్కడ తప్పకుండా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు త్రిమూర్తులు ఉంటారు. మరి ఈ తీర్థాలన్నీ కూడా ఆ ఇంటికాడనే ఉంటాయి. ఇందులో మాత్రం ఏ మాత్రం కూడా అనుమానం లేదు. అంతలో శ్రీరామచంద్రుడు అభయాస్తముతో ప్రత్యక్షమాయనచట శంకుంచక్ర గదలను ధరించి చూసి ఆనందించగా పరమాత్ముడు చేరే పరంధామముకు. ఎప్పుడైతే ఈ రాక్షసుని రూపం పోయి తన శరీరం తనకు వచ్చిందో కనిపించిందో అప్పుడు అలా ఇద్దరికి గర్గ మహర్షికిని ఈ సౌదాసునికి రాముల వారు ప్రత్యక్షమైండు. శంకు చక్రము గద అక్కడ విష్ణుమూర్తి ప్రత్యక్షమై వాళ్ళకు చాలా ఆనందమును చేకూర్చిండు. వీళ్ళు కూడా చూసి సంతోషపడ్డారు, భక్తిగా నమస్కరించిండు. అంతలోపల్ని ఆ విష్ణుమూర్తి తన లోకానికి తాను వెళ్ళిపోయిండు. మహర్షి నారదుడు వచించే సనకాదులతో వినగ రామాయణ కథామృతము పాతకముల నుండి ముక్తులై మానవులు పరమపదమును పొందుదురని ఏ మౌని. ఆ నారద మహర్షి ఇంకా అంటున్నాడు సనకాదులతోటి, సనత్ కుమారునితోటి అంటుండు, ఎవరైతే ఈ రామకథను వింటారో వాళ్ళు తప్పకుండా ముక్తిని పొందుతారు, పాపాలన్నీ కూడా దూరమైపోతాయి, తప్పకుండా పరమపది దొరుకుతుందని ఆ సనకాదులకు నారద మహర్షి బ్రహ్మసభ లోపల తెలియజేసిండు. రామ రామాయణినొకసారు ఉచ్చరించిన వారి పాతకముల రూపుమాపు Ramayanam చదివిన వినినా వైకుంఠవాసము పొందుదురని తెలిపి. రామా రామాయని ఒక్కసారి ఇంత ఎవరైతే భక్తితోటి అంటారో అలా పాతకాలన్నీ కూడా దూరమైపోతాయి. Ramayanam చదివినా వినినా పూజించినా తప్పకుండా వైకుంఠం లభిస్తుంది. శ్రీరామ కథైక ముందర పరమరహస్యము పతితులను గావ తన కథ తానే పరమాత్ముడు జనులందరూ విని తరించారచన చేయు బాగుగాను.
ఈ రాముల వారి యొక్క కథ ఇక చాలా రహస్యంగానే సాగుతూనే ఉంటుంది. అందరిని కూడా తప్పకుండా రక్షించాలని, పరమపదికి చేర్చాలని ఆ రాముల వారు తన కథ తానే ఇట్లాంటిగా రాసి అందరు కూడా తరించాలని ఇట్లాంటిగా రాసిండని. శ్రీరామ కథను రచన చేయా నా ప్రజ్ఞేమి లేదిందు, వాల్మీకి రచించిన రామాయణ రామాయణ కావ్యము ముందరేసుగా చూసి ఎర్రోజు రాములు రచన చేసే వినుడి సుజనులారా. ఈ కథను రాయటానికి నాకు ఏమాత్రం కూడా తెలివి అన్నది లేనే లేదు. మరి ఆ వాల్మీకి రచించినటువంటి Ramayanam ను చూసుకుంటేనే నేను రచన చేసిన. శ్రీరామ ఎరుక నీవే ఎరుగా బట్ట బయలైన బ్రహ్మము నీవే, ఎరుక రూపము దాల్చిన ఎర్రోజు రాములకు పరమ పదవిచ్చి మరు జన్మకు రాకుంట చేయు రామచంద్ర. తెలుసుకోవాలంటే ఎరుక అతడే, ఆ బ్రహ్మము అతడే, సర్వము అతడే. మరి నేను ఆ ఈ రూపమును దాల్చిన, మరి నాకు ఆ పరమాత్ముడు ప పరమ పదవిచ్చి మర్రా జన్మకు రాకుండా చెయ్యాలని నా భావన. మీ అందరికి కూడా ఇట్లాంటిగానే జరగాల, మీకు కూడా మోక్షం కలగాలన్నదే నా భావన. విని తరించుల్లి. ప్రేక్షకులందరికీ నమస్కారం. రాక్షస విమోచనమను మొదటి రెండవ అధ్యాయములు సంపూర్ణం రామాయణ మహాత్మ్యములో.